హలో ఫ్రెండ్స్, ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య వాళ్ళు వేసిన ప్లాన్ గురించి మొత్తం అంతా తెలిసిపోతుంది కదా. ఇక ఇక్కడేమో జోగమ్మ చెప్తూ ఉంటుంది, చెడుని అంతం చేయటానికి మంచి దాని మీద పోరాడాల్సి ఉంటుంది అని అంటూ ఇప్పుడు ఏం జరుగుతుందో ఆ అమ్మవారే తెలుసుకొని ఇంకా ఏం జరగాలో జరిపిస్తుంది అని అంటే అప్పుడు అక్కి ఇలా అంటుంది, నేను కావాలని చేయలేదు కదా, ఏదో కలవాలని వాళ్ళు బాగుండాలని అంటే అది విధికి విరుద్ధం, అలా చేయకూడదు అని అంటూ జోగమ్మ మాట్లాడేసి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత ఆర్య వాళ్ళు బాధపడుతూ ఇలా అంటాడు ఆర్య వాళ్ళ తమ్ములతో, లగేజ్ అంతా సర్దండిరా, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అనేసి ఆర్య అంటాడు. వాళ్ళ తమ్ముళ్ళు చాలా బాధపడతారు. యాదగిరి నచ్చ చెప్పడానికి చూస్తారు. అయినా సరే ఆర్య ఇంట్లో నుంచి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా నిర్ణయం తీసుకుని ఇంకా ఒక వ్యాన్ పిలిపించి వీళ్ళ లగేజెస్ మొత్తం అంతా ఆ వ్యాన్లో ఎక్కిస్తారు. ఇక లగేజెస్ మొత్తం ఇంకా ఆ వ్యాన్లో ఎక్కిస్తూ ఉంటే అను మాత్రం ఇంట్లో పడుకొని కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది. యాదగిరి ఆర్య వాళ్ళు లగేజ్ సర్దుకొని వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అక్కి వాళ్ళ దగ్గరికి వచ్చి చెప్తాడు, ఇంతకుముందు జరిగిన దానికి సార్ చాలా అవమానపడ్డారు, అందుకనే ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికి నిర్ణయం తీసేసుకున్నారు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారు కూడా అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా అక్కి చాలా టెన్షన్ పడుతూ ఇంకా భయపడుతూ ఉంటుంది. సండే వాళ్ళు బాధగా చూస్తూ ఉంటారు. నేను సార్ వాళ్ళని ఆపటానికి చాలా ట్రై చేశాను అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక ముందు ఆర్య వాళ్ళ వెహికల్ అదే సామాన్లు తీసుకెళ్తున్న వ్యాన్ వెళ్తూ ఉంటే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు బైక్ మీద వెళ్తూ ఉంటారు. యాదగిరి వెంట పడుతూ ఎంత చెప్పటానికి ట్రై చేసినా ఆగకుండా ఆర్య వాళ్ళు వెళ్ళిపోతారు. యాదగిరి చాలా దూరం పరిగెత్తుకుని వాళ్ళ వెనకాలే వేస్తాడు. ఇక ఇదంతా సార్ చాలా అవమానంగా ఫీల్ అయ్యి ఇంకా ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు అని యాదగిరి కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళు ఇంకా అను ఏమో ఇక్కడ బాధపడుతూ కూర్చుంటుంది. ఆర్య వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.